శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఐశ్వర్య యోగం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం అభ్యాసం రెండవ భాగం అండి. ఓం శ్రీ మహారాజ్యే నమః. ప్రస్తుత లోకాలను పరిపాలించే గొప్ప రాణి అమ్మవారు. ప్రజలను పాలించే అమ్మవారికి అమ్మవారే పాలకురాలు. అమ్మవారి కాలి క్రింది ధూళిని తలపై రాసుకొని బ్రహ్మ సృష్టికర్తగా, విష్ణువు పరిపాలకునిగా, రుద్రుడు సంహరణకునిగా అయ్యారు. దిక్పాలకులకు పదవులను ప్రసాదించినది అమ్మవారే. ఓం శ్రీ మహారాజ్యం నమః అనే నామమహిమ గొప్పది. మంత్రప్రయోగం ఫలితము. భక్తి శ్రద్ధలతో ఉదయము 8 గంటలలోపు 81 రోజులు దర్భాసనముపై కూర్చొని రోజుకు 108 సార్లు జపించిన ఊరు దాటి వెళ్ళరాదు. ఇలా నియమముతో చేస్తే మహాపదవి లభిస్తుంది. 27 రోజులు రోజుకు 1108 సార్లు సూర్యోదయము లేక సూర్యాస్త సమయములో సూర్యుని ఎదురుగా నిలబడి జపిస్తే మంచి ఉద్యోగము లభిస్తుంది. 27 రోజులు శాకాహారము, ఒంటిపూట భోజనము స్వీకరించాలి. అమ్మవారి పటానికి జపము అనంతరము బెల్లం నివేదించాలి. ఇంట్లో తమ మాటలు ఎవరు పట్టించుకోవడం లేదని బాధపడేవారు నిత్యము 27 సార్లు ఈ నామాన్ని జపిస్తే చాలు, అందరూ అనుకూలంగా అవుతారు.